హాయ్ టు ఆల్ అండి. I am Renuka. All of you, how are you? And I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకోండి. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మనసులో 3 టైమ్స్ అయితే తలుచుకోండి. వారి యొక్క ఫేస్ని కూడా మీరు మీ కళ్ళ ముందు ఉన్నట్టుగా ఇమాజిన్ అయితే చేసుకోండి. పాజిటివ్ రీడింగ్ రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుందామండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఫస్ట్ వన్ ఏమో పేజ్ ఆఫ్ పెంటికల్ అండి. Second one 3 of wands, థర్డ్దేమో strength card అండి, ఫోర్త్దేమో the empress, ఫిఫ్త్దేమో the world card, సిక్స్త్దేమో 6 of pentacle, seventh one ఏమో 5 ఆఫ్ వ్యాండ్స్, ఎయిత్ వన్ ఏమో నైట్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో 9 ఆఫ్ వ్యాండ్స్, టెన్త్దేమో జస్టిస్ రావడం అయితే జరిగిందండి. మీ యొక్క పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే వారైతే గతంలో లాగైతే థింకింగ్ అయితే చేయట్లేదండి. వారు మీ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్స్ తోటి అయితే ఉన్నారు. మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, మీ లైఫ్లోకి రావాలి, మీకు హార్ట్ బ్రేక్ చేసిన దానికి వారైతే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీకు ఎలాగైనా మీకు రీయూనియన్ ప్రపోజల్ అనేది చేయాలని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. గతంలో లాగైతే వారి ఆలోచనలు అయితే లేవండి. ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఏదైనా వర్క్ చేస్తున్నారా, లేదంటే ఎవరితోటైనా స్పెండ్ చేస్తూ బిజీగా ఉంటున్నారా అని మీకు సంబంధించిన థాట్స్ అయితే మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో వారైతే మీ పైన కొంచెం నెగిటివిటీ థాట్స్ కూడా మీ పర్సన్కి రావడం అయితే జరుగుతుంది. మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఉంటారా అని మీ పర్సన్ అయితే పదే పదే మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఆ నెగిటివిటీని ఎక్కువగా మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు. వారి మైండ్ అంతా కూడా కొంచెం చికాగ్గా, చిందర వందరగా, గందరగోళంగా అయితే ఉండడం అయితే జరుగుతుందండి. కానీ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను, నువ్వు నా లైఫ్లోకి రా అనేసి అంత ధైర్యం కానీ, లేదంటే వారంతగా వారు వచ్చి, లేదంటే మిమ్మల్ని ఇన్వైట్, రెండిట్లో ఏది కూడా వారైతే చేయడానికైతే వారికైతే స్ట్రెంగ్త్ అయితే లేదండి. భయపడుతూ ఉన్నారు మీ పర్సన్. భయం అనేది వారిలో చాలా ఉందండి. చాలా పిరికి పర్సను. కమిట్మెంట్ ఇవ్వాలంటే భయపడుతున్నారు. వారి యొక్క ప్రొటెక్షన్ అనేది వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకుంటూ ఉన్నారనమాట. మీకు ఇప్పుడు కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే లేదండి, లేదు. చాలా బాధపడుతూ కూడా ఉన్నారు. మిమ్మల్ని అయితే ఒక ఎంప్రెస్ లాగా అయితే ఫీల్ అవుతున్నారు. అంటే మీ లోపల ఒక ఫాదర్లీ నేచర్, మదర్లీ నేచర్ అనేటివి ఉన్నవి. మీ దగ్గర ఉంటే వారికి ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఉంటుంది. మీతోటి ఉంటే అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి, ఫుల్ఫిల్ అనేది జరుగుతుంది లైఫ్ అనేది వారికి తెలుసు. మళ్ళీ మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేస్తేనే వారికి జీవితం అనేది ఉంటుందని కూడా మీ పర్సన్కి అయితే తెలుసండి. కానీ వారికి ఏంటంటే వారు ఒక థర్డ్ పార్టీతో పైన ఉన్న లస్ట్ ఎనర్జీకి, ఆ ఫీలింగ్స్ తోటి వారి లైఫ్లోకి వెళ్ళడము, మీ ఎమోషన్స్ మీకైతే హార్ట్ బ్రేక్ చేసి మీరు ఎంత బెగ్ చేసుకున్నా మీ పర్సన్ అయితే మిమ్మల్ని పట్టించుకోలే, మీకు కేర్ అనేది ఇవ్వలేదండి. ఇవ్వకుండా తన యొక్క స్వార్థము ఇవన్నీ మీకు చూపెట్టడం అయితే జరిగింది. ఇవన్నీ మీరు మిమ్మల్ని కొట్లాటలు, గొడవలు కూడా చాలా విపరీతంగా పెట్టారు. ఎంతలా అంటే మీరు టోటల్గా ఎనర్జీ అనేది లాస్ అయ్యేలాగా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టి ఆల్రెడీ మీరైతే ఇప్పుడు ఒక 1% ఒక జీవోత్సవం లాగా మిగిలిన్నారండి. మీకు శరీరంలో సత్తువ లేదు మీ పర్సన్ చేసిన దానికైతే.
మీరు తనతోటి ఫైటు చేయలేరు, తనతోటి ఉండాలన్నా మీ మనసు కూడా యాక్సెప్ట్ చేయట్లేదండి వ్యూవర్స్ది. ఎందుకంటే మీకు అంత హార్ట్ బ్రేక్ చేశారు. ఇప్పుడు తను మీ సరౌండింగ్స్లో తను ఎలా పోర్ట్రేట్ చేశారంటే, మీరు మంచివారు కాదు, మీ లైఫ్లోనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, మీరు ఏదో ఒక పర్సన్ వలలో పడిపోయారు, అందుకే తనని నెగ్లిజెన్స్ చేస్తున్నారు, తనని పట్టించుకోవట్లేదు అని మీ గురించి చాలా బ్యాడ్గా చెప్పి మిమ్మల్ని మానసికంగా ఫిజికల్గా వేధించి మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టారండి ఆ పర్సను. అలాంటి వ్యక్తి కాబట్టి తనకి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటే ధైర్యం అనేది సరిపోవడం లేదండి. ఇదంతా కూడా తను ఏమేం చేశారో తనకి తెలుసు కాబట్టి తను ఒక స్టెప్ తీసుకొని తన కంఫర్ట్ జోన్ అనేది వదిలేసి మీ లైఫ్లోకి రావాలంటే మీ పర్సన్ భయపడుతున్నారు. ఎందుకంటే మీరు ఒక యూనిక్ పర్సన్. ఎందుకంటే తనలాగా ఒక చిల్లర మెంటాలిటీ అయితే మీది కాదండి. మీరు యూనివర్సల్ థింకింగ్ అనేది ఉంటుంది. మీరు ఒకే మాటకు కట్టుబడి ఉంటారు. మీ యొక్క పర్సన్ తోటే మీరు లైఫ్ అనేది మీకు బంధం అని మీరు జీవించారు. తనేమో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఒక లస్ట్ తోటి ఎనర్జీ తోటి వెళ్ళడము, మీకు హార్ట్ బ్రేక్ చేయడం ఇదంతా చేశారు. వాళ్ళు చేసిన వరస్ట్ బిహేవియర్కి మీరు పెయిన్ అనుభవించారండి. అంటే తప్పు వారు చేశారు, శిక్ష మీకు విధించడం అయితే జరిగింది. ఇదంతా కూడా మీకు కూడా తెలుసండి. తెలియడము, మీరు ఏం చేయలేక మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకొని ఉండడం ఇదంతా కూడా జరిగింది. ప్రజెంట్ కూడా ఇప్పుడు మీరు కొన ఊపిరితోటి అయితే ఉన్నారండి. అంటే తన పైన మీకు హోప్స్ అనేటివి కూడా మీరు 90% వదిలేసుకున్నారు. ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేసి ఇదంతా తనకి కూడా అర్థమవుతుంది. అర్థమయ్యేసరికి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని తను అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తన లైఫ్ కూడా మీ లైఫ్తో పాటు మొత్తం కూడా ఏం లేకుండా శూన్యమైపోయింది. ఎందుకు శూన్యమైంది అని అంటే థర్డ్ పార్టీ ఏం మిగిల్చలేదు, శాంతం నాకేసింది అన్నమాట. శాంతం సర్వము. అలా చేయడం వల్ల మీ పర్సన్కి ఇప్పుడు ఎవరు ట్రూ పర్సన్, ఎవరు ఫేక్ పర్సను, థర్డ్ పార్టీ నా లైఫ్లోకి ఎందుకు వచ్చేసింది అని ప్రతి ఒక్కటి కూడా తనైతే థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. దానివల్ల మీ పర్సన్కి కొంచెం జ్ఞానోదయం లాంటిదైతే రావడం అయితే జరిగింది. ఇప్పుడు తన యొక్క చైల్డిష్ మెంటాలిటీ లాగా మీ పర్సన్ ఆలోచించడం లేదు. గతంలో ఎవ్వరు ఏది చెప్తే అది నమ్మేవాళ్ళు. అంటే తన కళ్ళతోటి చూడకున్నా, చెవులతోటి వినకున్నా, ఆ పర్సన్స్ను అంటే ప్రాక్టికల్గా చూడకున్నా కానీ రూమర్స్కి పడిపోయే వ్యక్తిత్వం అన్నమాట. అలాంటి మెంటాలిటీ వల్ల తన యొక్క ఫ్యామిలీ మెంబర్సే కానీ, తన యొక్క కుటుంబంలో ఉన్న రిలేటివ్సే కానీ, తన యొక్క సిబ్లింగ్సే కానీ ఎవ్వరు ఏది చెప్తే అది నమ్మే పర్సన్. అతని యొక్క ఇన్నోసెన్సీ, మూర్ఖత్వం, ఇమ్మెచ్యూరిటీ వల్ల మీరైతే చాలా సఫర్ అయ్యారండి. మిమ్మల్ని పెట్టరాని టార్చర్లు అయితే పెట్టారు. మీ లైఫ్కి అసలు ఇలా మీరు ఒక పేషెంట్ లాగా మిగిలిపోతారని మీకే తెలియకుండా చేయడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ కోసం చాలా సాక్రిఫైజెస్ చేశారు. అది అలాంటి ఇలాంటి సాక్రిఫైస్ కాదండి, టోటల్గా మీ లైఫ్నే సాక్రిఫైస్ చేశారు. కానీ మీ లైఫ్తో పాటు తన లైఫ్ కూడా సాక్రిఫైస్ చేయాల్సి వస్తుందని మీ పర్సన్ అయితే అనుకోలేదు. ఇప్పుడు నాకు నువ్వు కావాలి, నీ మీద ప్రేమ ఉంది, ఇవన్నీ తను మనసులో అనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఏం మిగిల్చలేదండి మీకైతే పెద్దగా, అంతా లాస్ చేసేసి మిమ్మల్ని ఒక చావు ఎడ్జ్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు నువ్వు నా లైఫ్లోకి రావాలి అని మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. తను అలా అన్నా కూడా మీ మనసు అయితే ఒప్పుకోవడం లేదండి. మీరు కూడా తన కోసం రిస్క్ అనేది, ఎందుకంటే మీకు ఎలాంటి కేరు, ఎమోషన్స్ ఏవి ఇవ్వలేదండి. తను మీకోసం అడ్వెంచర్స్ చేస్తా అన్నా మీరు నమ్మే స్థితిలో లేరు. బట్ తను మాత్రం సఫర్ అవుతున్నారండి. ఈరోజు ఎనర్జీస్ కొంచెం డిఫరెంట్గా వచ్చాయండి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ మీ పర్సన్ అయితే చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. మీ పర్సన్కి మీ పైన, మీ పర్సన్ పైన మీకు ఎలాంటి కాన్ఫిడెన్స్ అయితే లేదు. తనతోటి ఉంటే కూడా మీ లైఫ్ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుందన్న ఆ నమ్మకం, హోప్ కూడా మీరైతే కోల్పోవడం అయితే జరిగింది. తను ఎంత చెప్పినా మీరు నమ్మే సిచ్యువేషన్లో అయితే లేరు. మీ లైఫ్కు జస్టిస్ జరుగుతుంది అన్న నమ్మకం కూడా మీరు వదులుకున్నారు. బట్ మీరు యూనివర్స్కి మీ ప్రాబ్లమ్ని అయితే వదిలేశారండి. వదిలేయడం వల్ల మీ యొక్క పర్సన్కి యూనివర్స్ అయితే తగిన బుద్ధి అయితే చెప్పబోతుంది. వారికి థర్డ్ పార్టీకి అయితే ఇద్దరి మధ్యలో కాన్ఫ్లిక్ట్లు రావడం, ఇద్దరు ఒకరినొకరు ఫ్లడ్ చేసుకోవడం, వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో గతంలో గిఫ్ట్లు ఇచ్చుకోవడం, పార్టీలు, సెలబ్రేషన్స్ అంటూ వెళ్ళడం, ఇద్దరి మధ్యలో మనీ ట్రాన్సాక్షన్ ఇవన్నీ జరిగినాయి అన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఇప్పుడు దెప్పి పొడుచుకోవడం అన్నమాట. అంటే నేను నీకు ఇది ఇలా చేశానంటే నేను నీకు ఇలా చేశాను, నేను నీకోసం ఇంత చేశానంటే నేను నీకోసం ఇంత చేశా, అలా అనడం అన్నమాట. అంటే ఒకరిని మించి ఒకరు అబద్ధాలు చెప్పుకోవడం, మోసం చేసుకోవడం, చీటింగ్ చేయడం, ఇలా అన్నీ కూడా చేస్తూ ఉన్నారన్నమాట. దానివల్ల మీ పర్సన్కి జ్ఞానోదయం అయింది. ఎందుకంటే మీ దగ్గర మనీ, గోల్డ్, మీ యొక్క ఎమోషన్స్, మీ టైము, మీ లైఫ్ అన్నీ చేశారు. మీరు తనని నిలదీస్తే మీ పర్సన్ రివర్స్లో మీ పైన నిందలు, అభాండాలు, మిమ్మల్ని నిందించడం, మీకు వేరే పర్సన్స్ తోటి ఎఫ్ఐఆర్ఎస్ అంటగట్టడం, ఇలా అన్నీ కూడా చేశారు. అలాంటి మీరు తన లైఫ్లో ఉండడం బెటరా, లేదంటే వీళ్ళెవరో ఉండడం బెటరా అనేది తన లోపల ఒక రియలైజేషన్ రావడం అయితే జరిగిందండి. దానివల్ల ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతూ ఉన్నాయన్నమాట. మిమ్మల్ని అయితే ఎప్పుడు గొడవ పెట్టేవారండి, అసలు మనశ్శాంతిగా ప్రశాంతత అనేది లేకుండా చేసేసారు. ఎప్పుడు ఈ పర్సను మీ పైన ఏం నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తారో, ఏం గొడవ చేస్తారో అనుకుంటూనే మీరు ఉండేవాళ్ళు అనమాట. అలా అంత ఇబ్బందులు పెట్టేవారి పర్సన్ అయితే.
మిమ్మల్ని ఊరికేనే టెంప్ట్ చేయడం, అంటే తను తప్పించుకొని థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్గా చేయడానికి, మీరు తన లైఫ్లో నుంచి పోవడానికి, ఎప్పుడు మీ నుంచి గొడవ అవుతే తను మీ దగ్గర రెడ్ ఫ్లాగ్ అది ఎగరవేసి తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం కోసం చాలా మైండ్ గేమ్స్ ట్రిక్స్ అయితే ప్లే చేసేవారండి మీ పర్సన్. అలా చేసే పర్సన్లో ఇప్పుడు బుర్ర మొత్తం క్లీన్ అయిపోయింది. ఎట్ ఏ టైంలో థర్డ్ పార్టీ వాష్ అయితే చేసేసింది. సెలబ్రేషన్స్ లేవు, ఇద్దరి మధ్యలో ఒకరినొకరు నమ్ముకోవడం లేదు, అది అసలు వారితోటి ఉంటే లైఫ్ అనేది ప్రొటెక్షన్ అనేది లేదు, అసలు ఎలా వెళ్తుంది ఏం జరుగుతుంది అనేది కూడా తెలవడం లేదన్నమాట. ఇప్పుడు తన యొక్క డ్రీమ్స్ అన్నీ కూడా ఆల్ ఆఫ్ ఒకటేసారి క్లోజ్ కావడం అయితే జరిగింది. ఇప్పుడు ఒకరినొకరు హర్ట్ చేసుకుంటూ ఉన్నారు, తిట్టుకుంటున్నారు, నిందించుకుంటున్నారు, అబ్యూజ్ మాటలు అనుకుంటూ ఉన్నారు. నువ్వు డేంజర్ అంటే నువ్వు డేంజర్, నువ్వు నన్నేం చేస్తావో, నువ్వు నన్నేం చేపిస్తావు, చాలా ఫ్లట్టి మాటలు, ఇమ్మెచ్యూరిటీ మాటలు అనేటివి మాట్లాడుకుంటూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ అయితే వర్క్ ప్లేసెస్లో గిట్లా చాలా లోన్లీగా స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఎవరితోటి కూడా ఎక్కువగా స్పెండ్ చేయడం అయితే లేదు. తనని ఎన్ని మిమ్మల్ని ఎంత చేశారో తను కూడా అంత అనుభవించడం అయితే జరుగుతుంది మీ పర్సను. మీరు మళ్ళీ మీకు ఏదైనా ప్రపోజల్ అనేది పెడితే మీరు తన లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని అది వెతుక్కుంటూ ఉన్నారనమాట. మీరు తన లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అంటే మీకు ఆల్రెడీ తన మీద మీరైతే హోప్స్ అనేటివి అయితే వదిలేసుకున్నారు. ఎందుకు అనంటే మీది ఎప్పుడు కూడా తను మీకు హ్యాపీ లైఫ్ అనేది చూపెట్టలేదు. ఎప్పుడు తను ఆకాశంలో విహరిస్తూ గాలిలో తేలుకుంటూ పోయే పర్సన్ అండి మీ పర్సన్. ఎప్పుడు కూడా గాలిలో ఎగురుతూ లేని లేని కోరికలు, అంటే తనకి లగ్జరీ లైఫ్ అనేది కావాలి, అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. మీరు ఎప్పుడు తనతోటి కలిసి ఉండడానికి ట్రై చేసేవారు, తనతోటి స్పెండ్ చేయడానికి. కానీ మీ ఎమోషన్స్కి అయితే మీ పర్సన్ అయితే వాల్యూ ఇవ్వలేదు. మీ ఎనర్జీని మొత్తం కూడా తను షట్ డౌన్ చేసేవాళ్ళు అనమాట. మీరు హ్యాపీగా ఉండడానికి తనతోటి ట్రై చేసినా కూడా మిమ్మల్ని ఊరికేనే మీకు తెలియకుండా మిమ్మల్ని డౌన్ఫాల్ చేయడం, ఫ్లట్టి మాటలు అనడము, ఏదో ఒకటి. మీరు ఆ సిచ్యువేషన్ మీకు అప్పటికప్పుడు ఎంత తనతోటి ప్రేమగా ఉందామని ట్రై చేసినా కూడా మీ ప్రపంచంలోనికి తను రాకుండా ఉండేవారు మీ పర్సను. తన ప్రపంచంలోనికి మిమ్మల్ని అయితే రానిచ్చేవారైతే కాదండి మీ యొక్క పర్సన్ అయితే. అలా చేసేవారు. చాలా మీకు కోపం వచ్చే టెంప్టేషన్ అనేది కలిగించే పర్సన్ ఈ పర్సన్ అయితే. మంచి పర్సన్ అయితే కాదు, మంచి వ్యక్తి అయితే కాదండి.
మీ ఇద్దరి లైఫ్లో, మీ యొక్క రిలేషన్లో ఇక ఈ హార్మోని అనేది ఎండ్ అయిపోయిందని మీరైతే అనుకుంటూ ఉన్నారండి వ్యూవర్స్. కానీ మీ లైఫ్లో మీ పర్సన్ తోటి మళ్ళీ మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది 100%. మళ్ళీ మీరిద్దరు అయితే కలిసి ఉండడం అయితే జరుగుతుంది. ఒక మీకు యూనివర్స్ మళ్ళీ మిమ్మల్ని అయితే కలుపుతుంది. మీ పర్సన్ని కూడా హీల్ చేస్తుందండి. హీలింగ్ అనేది జరుగుతుంది. వారు పాజిటివ్గా అయితే మారుతారు. గతంలో లాగా లేవు వారి థాట్స్ అయితే. మళ్ళీ మీ వైపు వారి ఆలోచనలు అయితే ఉన్నవి. ఎలాగైనా ఆ పర్సన్ కూడా ఒక ఏమనుకుంటూ ఉన్నారంటే తను ఒక లాక్ వేసేసి తన చేతిలో పెట్టేసుకొని మిమ్మల్ని హోల్డ్లో తన యొక్క కంఫర్ట్ జోన్ చూసుకొని వెళ్ళిపోయాను, నేను ఓపెన్ చేసినప్పుడే నువ్వు నా లైఫ్లోకి రావాలి అనేలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. తను ఎన్ని మైండ్ గేమ్స్ ఎన్ని చేసినా తన ఎక్స్పెక్టేషన్స్ హై ఓవర్గా వెళ్ళడం అయితే జరిగింది, ఓవర్ ఎక్స్పెక్టేషన్ అనేది. కానీ అవన్నీ ఒకేసారిగా డౌన్ఫాల్ కావడం అయితే జరిగింది. యూనివర్స్ మీ వైపు అయితే ఉందండి. తను ఎన్ని చేసినా ఫెయిల్ అయ్యారు. దానివల్ల మీ యొక్క ప్రేమ యొక్క ఎంత గాఢంగా మీరు ప్రేమించారో, మీరైతే విపరీతంగా ప్రేమించడం అయితే జరిగిందండి. మీరు ఒక చెట్లు వేర్లు భూమి లోపలికి ఎలాగైతే ప్రాకుకొని వెళుతాయో మీ యొక్క అణువు అణువు కూడా మీ పర్సన్ ఇప్పుడు ఎట్ ఏ టైంలో మీ పర్సన్ మీ పక్కన లేకున్నా మీరు తను మీ పక్కనే ఉన్నట్టుగా మీరైతే ఇమాజిన్ చేసుకోవడం అయితే జరుగుతుందండి వ్యూవర్స్. చాలా కష్టపడ్డారండి, చాలా ప్రేమించారు మీ పర్సన్ని. మీరు మీకు ఎప్పుడు కూడా తను ఒక ప్రొటెక్షన్, నేనున్నాను నీకేం కాదు అని అయితే ఎప్పుడు కూడా తన యొక్క అభయహస్తం అయితే మీకు ఇవ్వలేదండి, ఇవ్వలేదు. చాలా ఇబ్బందులు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇదంతా చేసి చూపెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా, మీరు సెలబ్రేషన్ చేసుకుంటారా అని మీకు ఎన్నెన్నో డౌట్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే తన వల్ల మీరు లైఫ్ అంతా కోల్పోవడం అయితే జరిగింది. లాస్ట్ సిచ్యువేషన్ కూడా చాలా చూశారు. అదంతా మాకు ఇక రాదు మంచి రోజులు అని మీరైతే అనుకుంటూ ఉన్నారు వ్యూవర్స్. బట్ అలా ఏముండదండి, మీకంటూ కూడా మంచి రోజులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు కూడా చూస్తారు. మీ వైపు యూనివర్స్ ఉండడం అయితే జరుగుతుంది. మీకు కూడా మంచి అనేది అయితే జరుగుతుందండి. మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ ఎనర్జీ మొత్తం, బ్యాడ్ పీపుల్ ఎవరెవరు మీకు చెడు చేయాలి, మీ లైఫ్లో మంటలు పెట్టాలి అని అనుకునే వాళ్ళు కూడా వాళ్ళంతటగా వాళ్ళే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అంటే కార్మిక్ పీపుల్ వాళ్ళ టైం వచ్చినప్పుడు వస్తారండి. ఎవరి లైఫ్లోకైనా ఎంట్రీ ఇవ్వడం అయితే జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ టైం పీరియడ్ అనేది అయిపోగానే మళ్ళీ వాళ్ళంతటగా వాళ్ళే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చిన కార్మిక్ పీపుల్ కూడా వాళ్ళ యొక్క టైం అనేది ఎండ్ కావడం అనేది అయితే జరిగింది. వాళ్ళ టైము అయిపోతుంది, వాళ్ళు కూడా తిరిగి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మీ యొక్క పర్సన్ని కూడా మీ లైఫ్లోకి పంపించడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీ యొక్క బంధం అయితే కొత్తగా అంటే మీరు ఒక పెళ్లి బంధం పరంగా వెళ్ళినట్లయితే మీరు మీ కొత్తగా మీ మ్యారీడ్ లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉండేదో మళ్ళీ అలాగైతే అలాంటి లైఫ్ అయితే మీరు చూడబోతారు. లవర్స్ అయితే మీరు పరిచయమైన కొత్తలో మీకు ఇద్దరికి కూడా ఎలాంటి కన్వర్జేషన్ అనేది ఉండేదో అలాంటి కన్వర్జేషన్ అయితే ఉంటుంది. మీకు ఇప్పుడు మీ యొక్క పర్సన్ అయితే మీ రిలేషన్లో మీకు స్వతంత్రం అనేది అయితే ఇస్తారండి, ఇండిపెండెన్స్ అనేది ఇస్తారు. గతంలో లాగైతే వారు మిమ్మల్ని అయితే చెయ్యరు, ఇబ్బందులు అయితే మిమ్మల్ని పెట్టరు, వారు కూడా పెద్దగా గురి కావడం అయితే జరగదు. గతంలో లాగైతే మీ పర్సన్ యొక్క మైండ్ సెట్ అయితే లేదు. మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి రాగానే మీరు ఒక ఓన్ హౌస్ అయితే తీసుకోబోతున్నారండి వ్యూవర్స్. అది తను ఇప్పుడు ఇన్వెస్ట్ అనేది కూడా కొంత అమౌంట్ అనేది కష్టపడుతూ ఉన్నారు కాబట్టి తను ఆల్రెడీ ఫైనాన్షియల్గా కొంత అమౌంట్ అయితే దాచిపెట్టడం, అంటే ఫైనాన్షియల్గా చిట్టీల రూపంగాన ఏదైనా ఫండ్స్ కట్టడం ఎక్కడనైనా అలా చేయడం అయితే జరుగుతుంది. దాని ద్వారా మీ పర్సన్ మీకైతే న్యూ హౌస్ అనేది అయితే కొనబోతూ ఉన్నారు. కొనబోతూ అంటే కొంటున్నారు మీకోసం, మీరు ఉండడం కోసం అనేది. మీ రిలేషన్లో కూడా చాలా జెన్యూనిటీ అనేది ఉంటుంది. ప్యూర్ లవ్ అనేది చూస్తారు. ఇప్పుడు మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ జరిగిన తర్వాత ప్యూర్ లవ్ అనేది చూస్తారు. మీరు గతంలో చూడలేదు, మీకు చూపెట్టలేదు. అసలు మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా అవాయిడ్ చేయడం అయితే జరిగిందండి. ఎప్పుడు కూడా అంటే తను ఒకటి చెప్పడం ఒకటి చేయడం, కానీ మీ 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 ప్రపంచంలోకి ఇప్పుడు మీ పర్సన్గా వస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఈ పాయింట్స్ మీకు రెజనేట్ అవుతేనే రిసీవ్ అయితే చేసుకోండి. 30 to 40% ఇది ఎక్కువగా లెటర్ వైజ్ కూడా చూద్దాము, ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజనేట్ అవుతుందనేసి. హెచ్ లెటర్ అండి, V letter, N letter, A letter, T letter, K letter, D letter, X letter, S letter, Y letter, Z letter, U letter, P letter, I letter, M letter, B letter అండి, జీ లెటర్. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దామండి.
10, 10, 21, 2, 12, 11, 24, 14, 7, 3, 29, 9, 28, 27, 17, 22, 15, 1. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు రాశుల పరంగా ఏ రాశులు వస్తాయో కూడా చూద్దాము. మీకు ఏ మంత్లో కూడా రీయూనియన్ చూపిస్తుందో చూద్దామండి. ఫిబ్రవరి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. కొందరికి జూన్, కొందరికి ఈ జూన్లో జరుగుతుంది. వృశ్చిక రాశి అండి రాశుల పరంగా. తులారాశి, మేషరాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. ఇంకొందరికి సెప్టెంబర్లో జరుగుతుంది, కొందరికి ఈ మంత్లో కూడా రీయూనియన్ అనేది కావడం అయితే జరుగుతుందండి. తన నుంచి మీకు ప్రపోజల్స్ అయితే వస్తాయి 100%. ఆ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుందనేసి. మిమ్మల్ని మీరు ఏం చేస్తూ ఉన్నారని మీ పర్సన్ మిమ్మల్ని కనిపెట్టుకుంటూనే ఉంటున్నారండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దామండి. ఏంజిల్స్ ఇచ్చే సమాధానం, ఆస్క్ your angels. మీకు తెలియని ప్రశ్నలు ఏవైనా ఉంటే మీ ఏంజిల్స్ని అడగండి. మీరు ఒక ప్రశాంతంగా ఉండి థింకింగ్ అనేది చేయండి. దాని ద్వారా మీ ప్రాబ్లం అయితే మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చుట్టూతల ఉన్న పరిస్థితులను అయితే మీరు నమ్మండి. మీరు నమ్మడం లేదండి, ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా టార్చర్ చేశారు. దానివల్ల మీరు అన్నిటిపైన నమ్మకం అనేది కోల్పోయారు. మీరు let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండిపోకండి, స్టేబుల్గా ముందుకైతే వెళ్ళిపోండి. దాని ద్వారా మీ పరిస్థితుల్లో అయితే చేంజ్ రావడం అయితే జరుగుతుంది. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తుంది. Look for a sign. మీకు ఏదో ఒక సైన్ అనేది యూనివర్స్ ఇస్తుంది, బట్ మీరు గమనించడం లేదని కూడా యూనివర్స్ అయితే చెప్తుంది. If you believe, మీరు నమ్మండి. మీ చుట్టూతల ఉన్న పరిస్థితుల్ని దేన్ని కూడా మీరు నమ్మడం లేదు, నమ్మకం అనేది కోల్పోయారు. ఎందుకంటే మీకు జరిగిన నమ్మక ద్రోహం వల్ల మీరు ఎవరిని కూడా ఒక పరిస్థితులను కానీ, మీ యొక్క వ్యక్తులను, మీ చుట్టూతల ఉన్న వ్యక్తులను కానీ, ఫ్యామిలీ మెంబర్స్ని, రిలేటివ్స్ని ఎవరిని కూడా మీరైతే నమ్మడం లేదు. అందుకు మీకు జరిగిన మీ యొక్క బాధ, పెయిన్, దానివల్ల మీరు నమ్మకం అనేది కోల్పోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఆల్వేస్ బీ పాజిటివ్ అండి. మీరు ఎప్పుడూ హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో అయితే ఉండకండి. నెగిటివిటీని అయితే మీ లైఫ్లో నుంచి రిమూవ్ అయితే చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.